హాయ్, హలో, నమస్తే, welcome to N T V. నేను మీ హారిక. ప్రస్తుతం నేను ఎక్కడ ఉన్నా తెలుసా? అమీర్పేటలో ఉన్న VR Technologies. ఎందుకు అనుకుంటున్నారా? ఇప్పుడున్న కాలంలో ల్యాప్టాప్స్ అనేవి చాలా ఎసెన్షియల్స్ అయిపోయినాయి. ముఖ్యంగా అంటే యూట్యూబ్లో ఎడిటింగ్ చేసుకోవాలన్నా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కన్నా, స్టూడెంట్స్ కన్నా, కోడింగ్ కోసము, బిజినెస్ కోసం, ఇలా అన్ని విషయాలకి ల్యాప్టాప్స్ చాలా ఇంపార్టెంట్ అయిపోయినాయి. మరి మంచి బ్రాండెడ్ ల్యాప్టాప్ కొనాలి అంటే దాని రేట్స్ చూస్తే అమ్మా అనిపిస్తుంది. బట్ నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే ఎస్పెషల్లీ ఇక్కడ second hand laptops fifteen thousand కన్నా తక్కువ ధరలోనే దొరుకుతాయంట. అది కూడా కోడింగ్ లేకపోతే ఎడిటింగ్, ఎలాంటి కాన్ఫిగరేషన్ అయినా, ఎలాంటి స్నాప్డ్రాగన్ ప్రాసెసర్, ఎలాంటి బ్రాండ్ అయినా మంచి మంచి బ్రాండ్స్ అతి తక్కువ ధరలో దొరుకుతాయంట. మరి ఏంటి ఇక్కడ ఏంటి అసలు వారంటీస్ ఏమన్నా ఉన్నాయా? మరి సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ అంటున్నారు, మరి డ్యూరబిలిటీ ఎలా ఉంటుంది, ఏమన్నా సర్వీసెస్ వస్తే ఎలా చేసుకుంటారు, ఇలాంటి అన్ని విషయాలు తెలుసుకోవడానికి అయితే నేను వచ్చేసా. ఒక్కసారి లోపలికి వెళ్ళి వాళ్ళ ల్యాప్టాప్స్ ఏంటి, వాళ్ళ బ్రాండ్స్ ఏంటి, ఇలాంటి అన్ని విషయాలు కనుక్కుందాం. సో ప్రస్తుతం మనతో పాటు వెంకట్ గారు ఉన్నారు, ఈ VR Technologies ఓనర్. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. Fine madam, fine madam.
So firstly అసలు ఇక్కడికి వచ్చేసరికి ఇన్ని ల్యాప్టాప్స్ ఉన్నాయి. అసలు మొత్తం మేము యాక్చువల్గా రీసెర్చ్ చేసినాం, అసలు ల్యాప్టాప్ సెకండ్ హ్యాండెడ్వి తక్కువ ధరలు ఏడ దొరుకుతాయని.
అవును అవును
మొత్తం తెలిసిన ఇక్కడ అమీర్పేటలో విఆర్ టెక్నాలజీస్లో తక్కువ ధరతో దొరుకుతాయని తెలిసింది.
అవును అవును
సో ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది ఇన్ని ల్యాప్టాప్స్ అసలు?
అవును మేడం. హాయ్, హలో, నమస్తే. మన VR Technologies షాప్ పెట్టి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిపోయింది. Sixteen years sixteenth year run అవుతుంది. మన దగ్గర మోడల్స్ వచ్చేసరికి సెవెంటీ టు ఎయిటీ మోడల్స్ ఉన్నాయన్నమాట. సెవెంటీ టు ఎయిటీ మోడల్స్ అంటే Dell, Lenovo, H P, i five sixth, seventh, eighth, touch, non touch, eleventh, twelfth కూడా ఉన్నాయి. టచ్, నాన్ టచ్. ఆ లెనోవోలో i five sixth, seventh, eighth, ninth, tenth, eleventh, twelfth, i five, i seven. ఆ Dell, Lenovo, H P touch, non touch, three sixty degree laptops, all mo all models కలిపి almost seventy to eighty models ఉన్నాయి మన దగ్గర వచ్చేసరికి. అలానే మాకు ఒక మనం ఒక స్టోర్కి వెళ్తే మహా అయితే ఒక ఫైవ్ మోడల్స్ ఉంటాయి, టెన్ మోడల్స్ ఉంటాయి.
కరెక్ట్
కానీ మన దగ్గర వచ్చేసరికి ఎయిటీ మోడల్స్ ఉన్నాయి. యూట్యూబర్స్కి గ్రాఫిక్ ఎడిటింగ్ ల్యాప్టాప్స్ ఉన్నాయి, work stations, desktops, all models మన దగ్గర ఉన్నాయి. అందులోనూ మన దగ్గర ఉన్న వా వారంటీ కానీ గ్యారంటీ కానీ ఎవరి దగ్గర లేదు.
కరెక్ట్. అసలు ఫస్ట్లీ ఇప్పుడు సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ అంటే ఫస్ట్ కొంచెం ఏమైనా భయం అవుతుంది ఏంటంటే, అరే ఏమన్నా తొందర ఖరాబ్ అయితే ఎట్లా, వారంటీస్ ఏముండవు కదా అని.
అవును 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 మన దగ్గర వచ్చేసరికి వన్ ఇయర్ హార్డ్వేర్ వారంటీ ఉందండి. మన one year hardware warranty, life time service warranty, ten days replacement warranty.
అంటే టెన్ డేస్ వరకు, ఆ టెన్ డేస్లో ఏదున్నా మొత్తం ల్యాప్టాప్ ల్యాప్టాప్ రీప్లేస్మెంటా?
మనీ రీప్లేసే ఉంది.
ఓకే, డైరెక్ట్ మనీ రీప్లేస్మెంట్ ఉంటుంది.
ఆ మనీ రీప్లేస్ అంటే ఎలా అంటే, మనం మీరు ల్యాప్టాప్ పర్చేజ్ చేశారు, అప్రాక్స్ సపోజ్ ఈ ల్యాప్టాప్ పర్చేజ్ చేశారు. పర్చేజ్ చేసిన తర్వాత మీకు తెలిసిన షాప్ కానీ మీకు తెలిసిన దగ్గర కానీ నాకన్నా మెరిట్ మంచి ల్యాప్టాప్, మంచి క్వాలిటీ గల ల్యాప్టాప్ అంటే వారంటీ నేను ఇచ్చే వారంటీ కంటే బెటర్గా వచ్చింది అనుకోండి, మీరు ల్యాప్టాప్ తీసుకొచ్చి టెన్ డేస్ లోపల నాకు ఇచ్చేస్తే మీ మనీ మీకు ఇచ్చేస్తాను.
ఇంకా మంచి ల్యాప్టాప్, ఆ గ్యారంటీ మీరు ఇవ్వగలుగుతారు. అంత మంచి మెరిట్ కాన్ఫిగర్డ్ ల్యాప్టాప్స్ మీ దగ్గర ఉన్నాయి.
ఆ కాన్ఫిడెన్స్ నాలో ఉంది, నాకన్నా బెటర్గా ఎవరు ఇవ్వరు అనే కాన్ఫిడెన్స్ నాలో ఉంది.
ఓకే
ఓపెన్గా చెప్తున్నాను, టెన్ డేస్ పాటు రీప్లేస్మెంట్. అలానే టెన్ డేస్ రీప్లేస్మెంట్ ఏంటంటే ఈ ల్యాప్టాప్ వచ్చేసరికి ఏమన్నా ప్రాబ్లం వస్తే మీరు అనుకున్న రీతిలో హీట్ ఎక్కడం కానీ బ్యాటరీ బ్యాకప్ తక్కువ ఉన్నా కానీ ఏమన్నా ఉంటే వచ్చేయండి, ల్యాప్టాప్ టెన్ టైమ్స్ అయినా మార్చుకోండి.
Okay
everyday one time laptop మార్చుకుంటూనే వెళ్ళండి, ఎన్నిసార్లు అయినా మార్చుకోండి,
టెన్ డేస్లో ఎప్పుడు ఎన్నిసార్లు వచ్చినా కూడా సో అంత ఎష్యూరెన్స్ ఇస్తున్నారు ఇక్కడ.
ఎన్నిసార్లు అయినా మార్చుకోండి.
ల్యాప్టాప్స్ ఎంత మంచిగా ఉన్నాయి, ఎంత బ్రాండెడ్ అయినా ఎంత సెకండ్ హ్యాండెడ్ అయినా డ్యూరబిలిటీ కానీ ఆ క్వాలిటీ పరంగా అంత బాగుంది అంటారు.
అవును అవును హండ్రెడ్ పర్సెంటేజ్ అండి.
ఓకే సరే, మరి మీ దగ్గర ఇంత క్వాలిటీగా దొరకడానికి రీజన్ ఏంటంటే అది చూస్తుంటే ఒక ఢిల్లీలోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయి.
అవును
అసలు డెల్ షోరూంలో పోయినా కూడా అన్ని మోడల్స్ వాళ్ళ దగ్గర దొరుకుతాయో లేవో అని డౌట్ వస్తుంది నాకు.
అవునండి అవునండి. అంటే మా దగ్గర వచ్చేసరికి మా మేము చెకింగ్ ఎలా ఉంటుందంటే మేము పర్చేజ్ చేసే కాడ చెకింగ్ చేస్తాం. అది వచ్చిన తర్వాత మళ్ళీ మా వాళ్ళు వచ్చేసరికి మన ల్యాబ్ వచ్చేసరికి అక్కడ ఉంది, ల్యాబ్ వచ్చేసరికి అక్కడ చెక్ చేస్తారు. అక్కడ చెక్ చేసింది కాక జూనియర్లు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు. ఆల్మోస్ట్ మన దగ్గర ఎంప్లాయీస్ ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు ఓన్లీ చెకింగ్కి.
ఓకే, ఓన్లీ క్వాలిటీ check
ల్యాప్టాప్ చెకింగ్కి ఫోర్టీన్ members ఉన్నారు. మాకు వన్ వీక్ రీప్లేస్మెంట్ వారంటీ ఉంటుంది. ఆ వన్ వీక్ లోపల ఇవి చెక్ చేసుకొని కంప్లీట్గా రీప్లేస్ పంపిస్తాం. అందులో ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, ఇంత తక్కువకి ఇంత క్వాలిటీగా ఇస్తున్నాం అంటే మనం ఒక ఒక ల్యాప్టాప్ కొంటే ఉండే ప్రైస్కి థౌజండ్ ల్యాప్టాప్స్ కొంటే ఉండే ప్రైస్కి వేరియేషన్ ఉందా లేదా?
ఆబ్వియస్గా ఉంటుంది.
అలానే మనం థౌజండ్లో కొంటాం అనమాట. ఈచ్ మంత్లీ వచ్చేసరికి two thousand three thousand laptop purchase చేస్తాం.
అంటే బల్క్గా. Okay,
Bulk two thousand three thousand laptops purchase చేస్తాం.
అంటే సేల్ ఎంత ఉంటే two thousand three thousand laptops
purchase చేసినప్పుడు అంత సేల్ ఉంటుంది కదా.
అమ్మా, అంటే పర్ డే ఇట్లా వందలు కౌంట్ చేసుకోమంటారు, ten fifties.
అవును అవును అట్లా పర్చేజ్ చేస్తాం. పర్చేజ్ చేసినప్పుడు అతి తక్కువ కాస్ట్కి మనకి వచ్చినప్పుడు, అంతేకాకుండా మన చెకింగు, మనం చేసే వర్క్ అది అంత క్వాలిటీ గల మెటీరియల్ ఇవ్వబట్టే ఆ ten days replacement, second hand ల్యాప్టాప్కి one year warranty కూడా,
ఓకే, సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్ అయినా కూడా one year warranty.
one year Warranty కూడా, one year warranty, life time service warranty. Life time service warranty అంటే ఏంటంటే ఇప్పుడు ఇది మీరు కొత్త ల్యాప్టాప్ వన్ ల్యాక్ పెట్టి మీరు పర్చేజ్ చేసిన, టూ ల్యాక్ పెట్టి పర్చేజ్ చేసిన కొన్న రోజు నుంచి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ కస్టమర్ కేర్ కాల్ చేయండి, సర్వీస్ సెంటర్కి వెళ్ళండి అంటారు.
అవును,
మందే ఈ షాపే కస్టమర్ కేర్, ఇదే మన ఈ షాపే మంది పర్చేజ్, ఇదే సర్వీస్ సెంటర్.
సర్వీస్ సెంటర్ సర్వీస్ సెంటర్
అలానే రెండోది వచ్చేసరికి లైఫ్ టైం సర్వీస్ అనేది ఏంటంటే మీకు ఏమన్నా వాయిస్ ప్రాబ్లం వచ్చింది, మీ ల్యాప్టాప్ సర్వీస్, ఈ ల్యాప్టాప్ మీరు మీ దగ్గర పెట్టుకొని వర్క్ చేసిన రోజులు సర్వీస్ ఫ్రీగా ఇచ్చేస్తాం.
ఫ్రీగా?
ఫ్రీ.
ఓకే. కానీ నిజంగా డెల్ వాళ్ళు కూడా ఇయ్యరు, అంటే ఇన్సూరెన్స్ కట్టించుకుంటారు ప్లస్ మాత్రం సర్వీస్ కూడా ఇయ్యరు.
ఎవరెవరు ఎవరెవరు ఇది లైఫ్ టైం. లైఫ్ టైం అంటే ఈ ల్యాప్టాప్ లైఫ్ టైం. ఈ ల్యాప్టాప్ మీరు టెన్ ఇయర్స్ వాడుకున్నారు, టెన్ ఇయర్స్ పాటు మీకు ఈ ల్యాప్టాప్లో ఓఎస్ ఫ్రీగా చేసిస్తాము.
ఓఎస్
ఇంకా మీరు ఆలోచించండి, ఒక్కసారి ఓఎస్ చేస్తే బయట ఎలా ఉందంటే త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వసూలు చేస్తారు, తీసుకుంటారు.
మినిమం తీసుకుంటారు.
అలాంటిది టెన్ ఇయర్స్ దీని ఈ ల్యాప్టాప్ లైఫ్ టైం ఉందనే రోజులు నేను ఫ్రీగా ఇస్తున్నానంటే మరి ఇంకా దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి మన సర్వీస్ ఎలా ఉందో.
మీరు ఎన్ని వాడితే?
అలానే వచ్చేసరికి మన దగ్గర మోడల్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఒక కోడింగ్ పర్పస్కి ఒక స్టూడెంట్ పర్సన్ ఒక కోడింగ్ పర్పస్కి త్రీ మంత్స్ నుంచి సిక్స్ ఎయిట్ మంత్స్ వరకు ఉంటుంది ఒక కోర్సు.
అవును,
ఆ కోర్స్కి వచ్చేసరికి కావాల్సిన ల్యాప్టాప్ థర్టీన్ థౌజండ్లో
థర్టీన్ థౌజండ్.
విత్ సర్వీస్ వారంటీతో చూసుకోండి. థర్టీన్ థౌజండ్లో జావా, డాట్ నెట్, పైథాను ఈ ల్యా ఈ కో ఈ సాఫ్ట్వేర్స్ అన్ని ఇందులో ఇన్స్టాల్ చేసుకొని మీరు కోర్స్ అయిపోయే వరకు వాడుకొని అవసరమైతే ఆ రోజు పర్చేస్ ప్రకారం మేము రీప్లేస్ కూడా తీసుకుంటాం.
ఓకే, అంటే ఒక థర్టీన్ థౌజండ్లో ఒక స్టూడెంట్ కానీ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కానీ కోడింగ్ పర్పస్ అంటే జనరల్గా కోడింగ్ ల్యాప్టాప్స్ చాలా ఎక్స్పెన్సివ్ అంటారు, అలాంటిది సెకండ్ హ్యాండెడ్ అయినా ఫుల్ క్వాలిటీ, ఫుల్ మళ్ళీ life time warranty, one year warranty కూడా ఉంటుందా?
అవును అవును ఈ starting price madam.
Okay, starting price.
అయి దీని తర్వాత నుంచి ప్రతి ఒక్క వాటికి వారంటీ ఉంటుంది,
ఓకే, సో కానీ థర్టీన్ థౌజండ్లోనే ఒక కోడింగ్ ల్యాప్టాప్ దొరికింది అంటేనే చాలా అదృష్టం అని చెప్పాలి స్టూడెంట్స్కి.
సర్వీస్ ఉంటుంది. మళ్ళీ దీనికి life time service ఉంటుంది.
life time service కూడా.
thirteen thousand రూపీస్లో ఆల్ కోడింగ్స్ పనిచేస్తాయి, ఆన్లైన్ క్లాసెస్ పనిచేస్తాయి. అలానే ఒక ఫైవ్ ట్వెల్వ్ ఎస్ఏపి అంటే మార్కెట్లో హై ఎండ్ సాఫ్ట్వేర్, ఆ ఎస్ఏపి కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు ఒక ఫైవ్ ట్వెల్వ్ అప్డేట్ చేసుకుంటే. ఆ ఫైవ్ ట్వెల్వ్ వచ్చేసి అప్డేట్ చేసుకోవడానికి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది.
ఓకే,
ఎయిటీన్ హండ్రెడ్ అంటే మొత్తం ఫోర్టీన్ థౌసండ్ ఎయిటీన్ హండ్రెడ్లో ఎస్ఏపి కూడా ఇన్స్టాల్ అవుతుంది అని అంటే ఆలోచించుకోండి. ఎస్ఏపి అంటే టెన్ ల్యాక్ సర్వీసెస్ స్టార్ట్ చేసుకోవాలి.
ఈజీగా.
అంత హై ఎండ్ సాఫ్ట్వేర్ కూడా ఇందులో పనిచేస్తుందంటే ఆలోచించుకోండి ఎంత తక్కువలో వస్తుందో చూసుకోండి. గ్రేడ్ కూడా చూసుకోండి. అలానే టెన్ డేస్ రీప్లేస్మెంట్ ఉంది, వన్ ఇయర్ హార్డ్వేర్ వారంటీ ఉంది. ప్రతి ఒక్క ల్యాప్టాప్కి వచ్చేసి లైఫ్ టైం సర్వీస్ వారంటీ కూడా ఉంది.
సో జనరల్గా మీరు ఆలోచిస్తే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కావాల్సిన అన్ని కోడింగ్ ఏమేమి కావాలో అవన్నీ ఇన్స్టాల్ చేసుకుని ఒక నార్మల్ ఒక ల్యాప్టాప్ కొనాలంటే మినిమం ఎంత అవుతుంది?
Starting thirteen thousand rupees madam.
మీ దగ్గర థర్టీన్ థౌసండ్, బయట
బయట వచ్చేసరికి వేరే వాళ్ళ కంపారిజన్, వేరే వాళ్ళ ప్రైజులు మనం కంపేర్ చేయలేము. వాళ్ళు వచ్చేసరికి టెన్ డేస్ రీప్లేస్మెంట్లు, one year only service, hardware warranty లేకుండా సర్వీసు, లేదంటేనేమో వన్ వీక్ రీప్లేస్మెంట్, ఇవే ఉంటాయి వాళ్ళ దగ్గర. మనం one year hardware warranty, life time service service, ten days replacement warranty, ten days money back warranty ఎవరు లేరు.
life time service warranty
Ten days money back warranty ఎవ్వరు లేరు.
ఎవరైనా
ఆల్ ఓవర్ ఇండియాలోనే నేను యూట్యూబ్లో చూడలేదు, తెలుగు రాష్ట్రాల్లో చూడలేదు. నాలాగా యూట్యూబ్లో పెట్టిన వాళ్ళు, వారంటీ ఇచ్చిన వాళ్ళు, ప్రైజ్ నాలాగా ఇచ్చిన వాళ్ళు ఉన్నారేమో తెలియదు కానీ నాకు, కానీ టెన్ డేస్ రీప్లేస్మెంట్ ఇచ్చి మనీ బ్యాక్ ఇచ్చిన వాళ్ళు మాత్రం లేరు. ఇది మాత్రం మీకు హామీ ఇస్తాను.
హామీ ఇస్తారు, ఎందుకంటే ఆ టెన్ డేస్లో మీకే అర్థమవుతుంది ల్యాప్టాప్ క్వాలిటీ ఏందో, ఆ ప్రాసెసింగ్ ప్రాసెసర్ కానీ ఫాస్ట్ ఫార్వర్డ్ కానీ ఏదైనా కూడా.
అవును,
సో మొత్తం ఏ మోడల్స్ ఉన్నాయండి అన్ని కలిపి?
ఉన్నాయండి. మన దగ్గర వచ్చేసరికి I five eighth generation, ఇక్కడ చూడండి, five four double zero i five eighth generation, dual camera, four hours battery backup, backlight L E D. దీని కాస్ట్ వచ్చేసరికి only twenty three thousand rupees madam.
Okay
With bag వస్తుంది, వైర్లెస్ మౌస్ వస్తుంది. పట్టుకోండి ఎలా ఉందో. అలానే బ్యాగ్ చూడండి, ఇదిగో చూడండి, ఇదిగోండి wireless mouse, new wireless mouse madam. పట్టుకోండి, న్యూ ఫ్రీగా వస్తుంది మేడం.
ఓకే, డైరెక్ట్ దీంతో పాటే వస్తుంది.
ఆ ల్యాప్టాప్కి వచ్చేసరికి Dell original new adapter madam, eleven months warranty.
Okay, అడాప్టర్ మీద కూడా వారంటీ ఉంది.
అలానే బ్యాగ్, అలానే బ్యాగ్ చూడండి madam, new bag, excellent bag చూసుకోండి. మన బ్యాగ్ వచ్చేసి ప్రీమియం బ్యాగ్. అండ్ దీని దీని కాస్ట్ వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది మేడం ఈ బ్యాగ్ వచ్చేసి.
ఇవన్నీ కలిపి సెట్ అంతా కలిపి ఒక twenty three thousand వస్తుంది.
Twenty three thousand rupees. అందులో one year hardware warranty, life time service warranty, ten days replacement warranty.
ఇన్ని గ్యారంటీస్ ఉన్నప్పుడు అసలు అసలు ఇంకో ఆలోచన లేకుండా డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు.
పట్టుకోండి చూడండి, మీరే పట్టుకోండి ఎలా ఉంది. ఈ పట్టుకోండి, బ్యాగ్ పట్టుకోండి.
ఓకే, బ్యాక్ క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది. అంటే like ఓకే,
water proof bag అండి, వాటర్ ప్రూఫ్ బ్యాగ్ చూసుకోండి. ఇవి మొత్తం కలిసి కూడా ట్వంటీ త్రీ థౌసండ్ రూపీస్ అండి, వన్ ఇయర్ హార్డ్వేర్ వారంటీతో. అలానే చూడండి మేడం, ఈ ల్యాప్టాప్ చూడండి ఎంత స్మూత్గా ఎలా ఉంది. థర్టీన్ ఇంచెస్ స్క్రీన్ మేడం, చూడండి ఎలా, only one K G one and half K G ఉంటుంది మేడం.
thirteen inches screen, ఈజీ టు క్యారీ ఎక్కడికైనా కూడా.
అవును మేడం. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసరికి eighteen thousand five hundred rupees madam. With bag వస్తుంది, మౌస్ వస్తుంది, వైర్లెస్ మౌస్ వస్తుంది, life time service warranty, ten days replacement, one year hardware warranty, only eighteen thousand five hundred rupees ఈ ల్యాప్టాప్.
అసలు ఇంత తక్కువ వస్తే నేను నేను రిగ్రెట్ అవుతున్నా, డెబ్బై వేలు పెట్టి ల్యాప్టాప్ ఎందుకు కొన్నా అని.
అవునండి అవునండి అవునండి. అలానే చూడండి ల్యాప్టాప్ చూడండి, I five tenth generation చూడండి ఎలా ఉంది, I five tenth generation.
Okay,
అలానే మేడం ఒక మంచి బాహుబలి లాంటి ల్యాప్టాప్ పరిచయం చేస్తాను మేడం.
బాహుబలి ల్యాప్టాప్.
చూడండి మేడం, బాహుబలి లాంటి ల్యాప్టాప్ అది పట్టుకోండి.
అసలు హార్డ్వేర్ అంటే ఎంత స్ట్రాంగ్ ఎనఫ్ ఉంది అసలు.
అవును, అవి ఏంటంటే ఎడిటింగ్ పర్పస్ మేడం.
ఓకే,
మన ఎడిటింగ్ చేసుకోవడానికి యూట్యూబర్స్కి, మన యానిమేషన్ వాళ్ళకి, మల్టీమీడియా వాళ్ళకి ఆ ల్యాప్టాప్ సపోర్ట్ ఉంది.
ఇన్ఫ్లుయెన్సర్స్కి, ఇన్స్టాగ్రామ్కి
టూ జీబీ గ్రాఫిక్ కార్డు ఉంది, ఫోర్ జీబీ గ్రాఫిక్ కార్డు ఉంది. ఓన్లీ విత్ వారంటీతో twenty four thousand rupees madam.
Graphic card కూడా ఇంక్లూడ్ అయ్యి twenty four thousand
Two G B graphic card and Dell Precision madam. దీని స్పెసిఫికేషన్స్ ఏంటంటే డెల్ ప్రిసిషన్, ఈ డెల్ ప్రిసిషన్లో ఇది releasing price four lakh fifty thousand releasing price, ఈ రోజు ప్రైస్ కాదు, releasing price four lakh fifty thousand rupees.
జస్ట్ అదే.
ఈ మోడల్లోనే ఇప్పుడు ట్వెల్త్ జనరేషన్, లెవెన్త్ జనరేషన్లో ఉన్నాయి. లెవెన్త్ జనరేషన్ నుండి త్రీ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ఉంది మేడం ఇదే మోడల్లో.
కానీ మన దగ్గర
మన దగ్గర twenty four thousand rupees,
అసలు త్రీ ల్యాక్స్ ఎక్కడ, ట్వంటీ ఫోర్ థౌజండ్ ఎక్కడ?
twenty four thousand rupees అండి. విత్ వారంటీ, బ్యాగ్, మౌస్ వస్తుంది, టూ జీబీ గ్రాఫిక్ కార్డు ఉంది, four G B graphic four G B graphic card twenty eight thousand rupees, two G B graphic card twenty four thousand rupees with warranty, bag, mouse వస్తుంది.
మళ్ళీ మీకు
అలానే ఈ ల్యాప్టాప్ వచ్చేసరికి ర్యామ్ వచ్చేసరికి one twenty eight G B RAM support చేస్తుంది.
వన్ ట్వంటీ ఎయిట్ జాన్.
జనరల్గా జనరల్గా మేడం ఈ ల్యాప్టాప్ ఉంది, ఈ ల్యాప్టాప్కి టూ ర్యామ్ స్లాట్స్ ఉంటాయి. టూ ర్యామ్ స్లాట్స్ అంటే సిక్స్టీన్ సిక్స్టీన్ థర్టీ టూ వస్తుంది. ఈ ల్యాప్టాప్ వచ్చేసి ఫోర్ ర్యామ్ స్లాట్ ఉంటాయి.
ఓకే,
ఫోర్ ర్యామ్ స్లాట్ ఉంటే
మల్టిపుల్ అవుతుంది.
మల్టిపుల్ అంటే అప్పుడు సిక్స్టీన్ సిక్స్టీన్ sixteen.
Sixteen sixteen
అయితే ఈ ఈ డెల్ ప్రిసిషన్కి each RAM slot thirty two RAM thirty two G B support support చేస్తుంది.
thirty two G B support వస్తుంది.
Four into thirty two G B అంటే one twenty eight G B RAM. అలానే హార్డ్ డిస్క్స్ వచ్చేసరికి వీటిలో టూ మాత్రమే సటా సపోర్ట్స్ ఉంటాయి. కానీ ఇందులో టూ ఉంటాయి మేడం. ఇందులో ఒకటి ఉంటుంది, అందులో టూ ఉంటుంది.
Okay, so hard disk, graphic card, మళ్ళీ ఎక్స్టెన్షన్ ర్యామ్,
రెండు టూ టూ స్లాట్స్ ఉంటాయి అన్నమాట. అంటే టూ హార్డ్ డిస్క్స్ సపోర్ట్ చేస్తాయి. ఈచ్ హార్డ్ డిస్క్ వచ్చేసరికి eight G eight T B support చేస్తుంది. అంటే sixteen T B hard disk, one twenty eight G B RAM, two G B graphic card and warranty, service వారంటీతో సహా కలిపి కూడా twenty four thousand rupees madam.
life time service అంటే అసలు త్రీ ల్యాక్స్ ఎక్కడ, ట్వంటీ ఫోర్ థౌసండ్ ఎక్కడ? మళ్ళీ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇక్కడ.
చూడండి ఆ బ్యాక్ ఈ ల్యాప్టాప్ చూడండి ఎంత వెయిట్ ఉందో, ఎలా ఉందో, వెయిట్ ఎలా ఉందో చూడండి.
అమ్మో, బాహుబలి ల్యాప్టాప్ నిజంగానే అది. కానీ
అలానే ఈ ఢిల్లీలో వచ్చేసరికి ఈ మోడల్స్ మేడం. అలానే వచ్చేసి మన దగ్గర హెచ్పిస్ ఇది చూడండి, పోలియో ల్యాప్టాప్ చూడండి, three sixty degrees
wow, three sixty degree rotate టచ్లో కూడా ఉంటాయి కదా ఇందులో.
touch laptop, touch with three sixty degree, i seven seventh sixteen five twelve అండి.
okay,
I seven seventh sixteen five twelve చూడండి ఎలా ఉందో, ఎంత స్మూత్గా ఉందో చూడండి, ఎంత స్మూత్గా ఉందో.
చాలా యాక్చువల్గా నాది కూడా ఇలాంటిదే, కానీ ఇరిగిపోయింది, వన్ ఇయర్కే ఇరిగిపోయింది, మళ్ళీ సర్వీస్ కూడా లేకుండే.
అవును అవును అలా అయితే మన దగ్గర వచ్చేసరికి one year service, hardware warranty, life time service warranty madam. ఇది వచ్చేసరికి
ఓకే, దీని ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫైవ్ ట్వెల్వ్తో థర్టీ ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, thirty four thousand rupees.
okay,
అలానే మనకు ఇంక చూడండి ఇంకా ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇలా రండి, ఇదిగో ఈ ల్యాప్టాప్ చూసుకోండి. హెచ్పిలో ఆల్ కోడింగ్ సాఫ్ట్వేర్ సపోర్ట్ చేస్తుంది, ఎస్ఏపి సపోర్ట్ చేస్తుంది. Only seventeen thousand rupees, one year hardware warranty, life time service warranty. ఎక్సలెంట్గా ఉంది చూడండి ఎలా ఉందో. సెవెంటీన్ థౌజండ్ రూపీస్ మేడం ఇది ఓన్లీ.
సెవెంటీన్ థౌజండ్లో అన్ని సపోర్ట్ చేసే హెచ్పి ల్యాప్టాప్స్లో కూడా.
అన్నీ సపోర్ట్ చేస్తాయి, అన్నీ సపోర్ట్. ఒక్కసారి ఆ ల్యాప్టాప్ పట్టుకోండి మేడం, ఆ ల్యాప్టాప్ పట్టుకోండి మీరు ఒకసారి.
ఇది వావ్,
ఆ ల్యాప్టాప్ వచ్చేసరికి i five eleventh generation madam, i five eleventh generation. మీరు జస్ట్ ఓమ్ ఏం లేదు, మీరు ఒక్కసారి అమెజాన్లో మీరు కావాలి అనుకుంటే eight forty G eight eight forty G model number eight forty G eight,
price verify చేయండి,
sixteen sixteen G B RAM, two fifty six G B S S D, H P eight forty G eight model madam, elite book, one lakh twenty five thousand rupees ఉంటుంది రన్నింగ్ మోడల్ మేడం. ఇప్పుడు మీరు అమెజాన్లో కూడా చెక్ చేసుకోవచ్చు, running model అండి.
చెక్ చేసుకోవచ్చు. One lakh twenty five one
వన్ year వారంటీతో one lakh twenty five thousand rupees laptop, running model, latest model, ఇప్పుడు రన్నింగ్ మోడల్ మీకు only forty thousand rupees madam, forty thousand rupees running model.
వా అంటే
ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, అమెజాన్లో చూసుకోవచ్చు. అమెజాన్లో eight forty G eight H P elite book eight forty G eight i five eleventh generation, sixteen G B RAM, two six G B S M dot N V M అని టైప్ చేస్తే ఈ ప్రైస్ వస్తుంది, ఈ మోడల్ నెంబర్ కంప్లీట్గా వస్తుందండి. చెక్ చేసుకోండి.
చెక్ చేసుకున్న తర్వాత ఆ వారంటీ వన్ ఇయర్ వారంటీ, మనం వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నాం. అక్కడ లైఫ్ టైం సర్వీస్ లేదు, మనం లైఫ్ టైం సర్వీస్ ఇస్తున్నాం. టెన్ డేస్ రీప్లేస్మెంట్ ఇస్తున్నాం, మనీ బ్యాక్ కూడా ఇస్తున్నాం. ఆ మనీ బ్యాక్ లేదు, టెన్ డేస్ రీప్లేస్మెంట్ లేదు వాళ్ళ దగ్గర.
సో ఏ అప్డేటెడ్ మోడల్ అయినా, ఏ కొత్త మోడల్ అయినా అన్ని ఇక్కడికే దొరికేస్తాయి.
దొరుకుతుంది. అలానే one lakh twenty five thousand rupees forty thousand అంటే మీరే కంపేర్ చేసుకోండి, రన్నింగ్ మోడల్ ఎంత తక్కువగా ప్రొవైడ్.
ఎంత తక్కువ దొరుకుతుంది అసలు తెలియాలే కానీ ఫస్ట్ స్టూడెంట్స్ కానీ ఎవరైనా కొనుక్కుంటారు, అసలు తెలియక ఆగిపోతున్నారు నాకు తెలిసి.
అవును మేడం, అవును మేడం. అలానే I five sixth seventh ఇదిగో చూడండి, I five eighth I seven eighth madam. I seven eighth only thirty two thousand rupees madam. Eight G B RAM, two six G B S S D, one year warranty, life time service వారంటీతో only thirty two thousand రూపీస్కి వస్తుందండి.
ఓకే,
ఇవన్నీ మనం మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా పోతుంటే మనం ఒక కస్టమర్ వచ్చేసరికి ఇవన్నీ ఇంకా ఏ మోడల్ ఉన్నాయో అన్ని కొన్ని మోడల్స్ కూడా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇది ఇందులో ప్రతి ఒక్క మోడల్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే almost four hours five hours పడుతుంది.
అన్ని మోడల్స్ ఉన్నాయి మీ దగ్గర మరి.
అన్ని మోడల్స్ ఉన్నాయి. అప్పుడు ఏం చేస్తామంటే కింద స్క్రోలింగ్లో మన నెంబర్ వస్తుంది, మన వీడియోలో కింద స్క్రోలింగ్లో మన నెంబర్ వస్తుంది. Housing board K P H B store number and Hyderabad Ameerpet store number వస్తుంది. ఆ స్క్రోలింగ్లో ఆ నెంబర్ తీసుకొని జస్ట్ మీరు వాట్సాప్లో ఆయన పెడితే లొకేషను, క్యాట్లాగు, కంప్లీట్గా వారంటీ, గ్యారంటీ కంప్లీట్ మన దగ్గర ఉన్న models, graphic laptops, desktops, work stations, rack సర్వర్లు everything వస్తుందండి మన దగ్గర. మన
ప్రతిదీ ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎందుకు బెనిఫిటబుల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ప్రైస్ కూడా వెరిఫై చేస్తారు, ఎవ్రీథింగ్ అనిపిస్తుంది.
ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అవును, వారంటీ కూడా వస్తుంది.
కానీ వన్ డౌట్ ఏంటంటే సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్స్ కొనేటప్పుడు అరే కొంచెం ఫైర్ క్రాక్ వచ్చేసి బర్న్ట్ అయిపోయి బర్స్ట్ అయిపోతాయా లేకపోతే వాటర్ రెసిస్టెంటా అని ఆలోచిస్తారు.
కరెక్ట్గా చెప్పింది, కరెక్ట్గా చెప్పింది మేడం, కరెక్ట్గా చెప్పాను. బర్న్ అయిపోయినా సరే నేను సర్వీస్ చేస్తాను, సర్వీస్ వారంటీ ఇస్తాను. బర్న్ అయిపోయినా సరే, మీరు వాటర్ పోసుకొని వచ్చినా సరే నో ప్రాబ్లం, నేను సర్వీస్ ఇస్తాను.
మీ అంతా మీరు వాటర్ పోసుకొని వచ్చి ఖరాబ్ చేసిన షార్ట్ సర్క్యూట్ అయినా కూడా okay.
నేను సర్వీస్ ఇస్తాను. It's hundred percent true madam, నేను రాసిస్తాను. ఒకవేళ కొంతమందికి నమ్మకం లేకపోతే జస్ట్ మన స్టోర్ నెంబర్ కింద స్క్రోలింగ్ అవుతుంది కదా, వీడియో కాల్ చేశారంటే వీడియో కాల్ చేస్తే మన దగ్గర ఉన్న మోడల్స్ అన్నీ చూపిస్తాం. అలానే మనం ఈ స్టోరీ ఈ రోజు పెట్టింది కాదు, సిక్స్టీన్ ఇయర్స్ పెట్టి రన్ చేస్తున్నాం. అమీర్పేట మైత్రివనం ఏరియాలోకి వచ్చేసరికి ఇక్కడ VR Technologies Venkatanna, VR Technologies అన్నా కానీ ఏ షాప్లో అయినా చెప్తారు మన గురించి. ఒకటి. రెండోది వచ్చేసరికి ఇన్ని మోడల్స్ పెట్టాము, ఇంత రన్నింగ్లో ఉంది మోడల్ అంటే ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎంత గుడ్ నేమ్ ఉంటుంది,
ఎంత ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉందంటే ప్రతి ల్యాప్టాప్ దాని కాన్ఫిగరేషన్ ఎట్లా ప్రాసెస్ అవుతుంది, ఎంత ప్రైస్ అవుతుంది, ఎవ్రీ డీటెయిల్.
ఎలా అవుతుంది, ఎవ్రీథింగ్ మనకి ఎక్స్పీ ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటుందో మనం ఆలోచించుకోండి. అందులో మా స్టోర్లో పనిచేసే వాళ్ళు నా సొంత వాళ్ళే ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి.
ఓకే,
నాకు ఎలా రిసీవ్ చేసుకుంటారు, రిసీవింగ్ కానీ ఒక ఏదైనా కానీ ఎక్సలెంట్ అండి. మీరు ఒక విఆర్ టెక్నాలజీస్కి వచ్చే ఒక మంచి ఫీల్తో వెళ్తారు. మీరు ల్యాప్టాప్ పర్చేజ్ చేయనా పర్లేదు, ఇన్ని మోడల్స్ చూసాము అండ్
ఒక సాటిస్ఫైడ్ ఫీలింగ్తో వెళ్తారు.
మంచి రి రిసీవింగ్ జరిగిందని ఎక్సలెంట్ మోడల్ చూసాము అని చెప్పేసి హ్యాపీగా వెళ్ళిపోతారు. అలానే అవుట్ ఆఫ్ వాళ్ళకి వచ్చేసరికి మనకు అవుట్ ఆఫ్ జిల్లాల వాళ్ళకి వచ్చేసరికి మీకు ఇక్కడ రావటం కుదరకపోతే కొరియర్ సర్వీస్ కంప్లీట్గా డెలివరీ జీరో ప్రాసెసింగ్తో మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకునే పని లేకుండా మీరు ఆ ల్యాప్టాప్ మీకు వీడియో కాల్లో చూపిస్తాము.
సో డెలివరీ కూడా
చూపించేసి అదే మోడల్ సీరియల్ నెంబర్తో సహా మీకు సెండ్ చేస్తాము.
సో ఎట్లాగో టెన్ డేస్ రీప్లేస్మెంట్ ఉంది కాబట్టి మీకు ఏ డౌట్ వచ్చినా కూడా మళ్ళీ return తీసుకోవచ్చు.
Out of all fifteen days
Fifteen days okay out of state అంటే like out of Hyderabad fifteen days వరకు.
fifteen days fifteen days ఉంటుంది. అలానే ఒకవేళ అవుట్ ఆఫ్ వాళ్ళు అన్న ల్యాప్టాప్ గురించి తెలుసు, మీ గురించి తెలుసు, మాకు వారంటీ వద్దు, ఓన్లీ ల్యాప్టాప్ మాత్రం పంపించండి అంటే టూ థౌజండ్ రూపీస్లో ఇచ్చేస్తాం ఈ ల్యాప్టాప్కి.
బా
టూ థౌజండ్ రూపీస్లో ఇచ్చేస్తాం. అలానే మనం ఇప్పుడు మీ మీ దగ్గర పాత ల్యాప్టాప్ ఉంది, ఇప్పుడు ఏదో విరిగిపోయింది, మీ పాత ల్యాప్టాప్ ఉంది తెచ్చుకోండి, నేను మన సర్వీస్ చేస్తాము, తక్కువ కాస్ట్కు సర్వీస్ చేస్తే ఎక్స్చేంజ్ కూడా ఉంది.
కరెక్ట్, అది కూడా సర్వీస్ చేస్తారు. ఓకే,
మీ ల్యాప్టాప్ తెచ్చుకోండి, మన దగ్గర వన్ ఇయర్ వారంటీతో ఉన్న ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళండి. మీ ల్యాప్టాప్ కాస్ట్ చెప్పేస్తాం, మా ల్యాప్టాప్ కాస్ట్ చెప్తాం, మీకు నచ్చితే మీ ల్యాప్టాప్ నాకు ఇచ్చేసి ఆ ఎక్స్చేంజ్ తీసుకోండి.
ఆ exchange price.
అలా కాదు మీ అలా మీ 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 ల్యాప్టాప్ నచ్చింది కానీ మా ల్యాప్టాప్ ప్రైస్ నచ్చలేదు అనుకున్నాను, మా ల్యాప్టాప్ కొనుక్కున్నానండి, లేదంటే మీ ల్యాప్టాప్ మాకు అమ్మేసేయాలండి. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా చేసేయండి.
సో సర్వీస్ అయినా ఎక్స్చేంజ్ అయినా మళ్ళీ కొత్త మోడల్ కొనాలన్నా ఏదైనా one stop destination is V R Technologies.
Yes madam, ఒక్కసారి మన విఆర్ టెక్నాలజీ విజిట్ చేయండి, అలానే మన నెంబర్ కాల్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ క్లారిఫై చేస్తాం. ఒకవేళ అదే మీరు వేరే చోట పర్చేజ్ చేసుకుందాం అనుకున్నారు, మా దగ్గర రాకూడదు అనుకున్నారు, రాలేకపోతున్నారు, నో ప్రాబ్లం. ఒకసారి మీకు ఏదన్నా కోర్సు అన్నా మీకు ఈ కోర్సుకు వాడుకోవాలనుకుంటున్నారు, ఈ కోర్సు తీసుకోవాలనుకుంటున్నారు, ఏ మోడల్ అయితే బెటర్గా ఉంటుందని చెప్పేసి నాకు జస్ట్ ఒక్కసారి ఒక నా వాట్సాప్లో మెసేజ్ చేశారంటే నేను దానికి ఆన్ the స్పాట్లో అడ్వైజ్ కూడా ఇస్తాను.
అడ్వైస్ కూడా ఇస్తారు కూడా ఇస్తారు. సో ఈ మొత్తం బ్రాంచెస్ అడ్రస్ ఎక్కడెక్కడండి ఎట్లా?
అమీర్పేట వచ్చేసరికి Hyderabad Ameerpet Maitrivanam back side line, ఈ లైన్ ఎస్ఏపి స్ట్రీట్ అంటారండి. ఎస్ఏపి స్ట్రీట్లో భవ్య కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్, అపార్ట్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. కింద మనం కంప్లీట్గా మన అడ్రస్ లొకేషన్ కూడా ఇచ్చేద్దాము. అలానే జస్ట్ మీరు వాట్సాప్లో ఆయన పెడితే అడ్రస్ లొకేషన్ మన క్యాట్లాగు కంప్లీట్గా వస్తుంది. అలానే కేపీహెచ్బి స్టోర్ నెంబర్ వచ్చేసరికి జేఎన్టీయూ కాలేజ్ ఉంది కదా, జేఎన్టీయూ కాలేజ్ ఆపోజిట్లో ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంది. ఎన్టీఆర్ స్టాచ్యూ బ్యాక్ సైడ్లో ఫస్ట్ లెఫ్ట్, అగైన్ ఫస్ట్ లెఫ్ట్లో సెకండ్ షాప్ అండి మన షాప్ వచ్చేసరికి. కేపీహెచ్బి స్టోర్ నెంబర్ వస్తుంది, అలానే అమీర్పేట స్టోర్ నెంబర్ వస్తుంది. కంప్లీట్గా ఆ స్టోర్కి జస్ట్ ఆ నెంబర్కి జస్ట్ మీరు వాట్సాప్లో ఆయన పెడితే లొకేషన్ క్యాట్లాగ్ కంప్లీట్గా వస్తుందండి.
సో నెక్స్ట్ దిల్సుఖ్ నగర్ స్టోర్ కూడా రాబోతుంది అనమాట.
అవునండి,
ఓకే, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ ఏ ల్యాప్టాప్ కొన్నా కూడా ప్రతిదానికి మీరు బ్యాగ్, మౌస్ అవన్నీ
కంపల్సరీ అండి. ప్రతి ఒక్క laptop bag, mouse and one year hardware warranty, ten days replacement warranty, life time service warranty అండి.
ఓకే, అడాప్టర్తో సహా.
లెనోవాలో వచ్చేసరికి four core processor, i five eighth generation, eight G B RAM, two six G B S S D, only మీకు వన్ ఇయర్ హార్డ్వేర్ వారంటీతో ట్వంటీ త్రీ థౌసండ్ రూపీస్ అండి.
Okay,
Lenovo think pad office మన ఎంఎన్సీ కంపెనీలు మొత్తం ఈ ల్యాప్టాప్స్ ఎక్కువ ఇవి లెనోవో వాడతారండి.
మోస్ట్లీ లెనోవానే ఇస్తారు.
అందులో థింక్ ప్యాడ్ ఈ ల్యాప్టాప్ వచ్చేసరికి వన్ ఇయర్ హార్డ్వేర్ వారంటీతో only twenty three thousand rupees.
Okay,
ఇలానే అడిగారు కదా, ఇందాక అడిగారు మన దగ్గర స్టాకు ఎన్ని పర్చేజ్ చేస్తారు, ఇన్ని మోడల్స్ ఎలా అని అడుగుతున్నారు. ఒక్కసారి చూడండి ఆ మోడల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో.
ఎంత క్వాంటిటీ ఉన్నాయి చూడండి. ఎవరైనా ఒక పది ల్యాప్టాప్లు పెట్టేసి నా దగ్గర అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్తుంటారు. అలాగా అలా చూడండి ఎన్ని బాక్సెస్ ఉన్నాయో,
సో ఎన్ని మోడల్స్ అయినా, అంటే లెనోవో కానీ హెచ్పి కానీ డెల్ కానీ అన్ని మోడల్స్, మోస్ట్లీ
ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయో అన్ని మోడల్స్ తీసుకుని వచ్చేస్తాను.
ఏ మోడల్ కావాలన్నా వీడికి రావచ్చు.
తీసుకుని వచ్చు.
ఓకే, సో మొత్తం ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయండి ఇప్పుడు?
మన దగ్గర వచ్చేసి హైదరాబాద్లో రెండు ఉన్నాయండి. అలానే దిల్సుఖ్ నగర్ వచ్చేసరికి ఈ మంత్ ఎండింగ్ ఓపెన్ అవుతుంది. అయితే కొంచెం డిలే అయింది అనమాట. మనం యాక్చువల్లీ లాస్ట్ మంతే మనం ఓపెన్ చేయాల్సింది, ఒక చిన్న ప్రాబ్లంతో మనం డిలే అయిపోయింది. ఈ మంత్ ఎండింగ్లోకి మనం అది ఓపెన్ చేసేస్తాం.
సో ఎక్కడికైనా అసలు హైదరాబాద్లో రా రాలేకపోయినా అనుకున్నా కూడా అవుట్ ఆఫ్ డెలివరీ కూడా చేస్తారు కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు.
డెలివరీ కూడా ఉంది. మన దగ్గర ఆల్ మోడల్స్ ఉన్నాయి. చూశారు కదా, క్వా క్వాలిటీ చూశారు, క్వాంటిటీ చూశారు, ఎన్ని ఉన్నాయో చూశారు కదా. ఇవన్నీ live అండి. రండి మన స్టోర్కి విజిట్ చేయండి. అలానే కింద స్క్రోలింగ్లో మన నెంబర్ వస్తుంది. సెవెంటీ టు ఎయిటీ మోడల్స్ ఒక విఆర్ టెక్నాలజీస్లోనే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్కి హార్డ్వేర్ వారంటీ ఇచ్చి, విత్ రీప్లేస్మెంట్ వారంటీ ఇచ్చి, విత్ మనీ బ్యాక్ వారంటీ ఇస్తున్న ఏకైక స్టోర్ ఒక VR Technologies అండి. సిక్స్టీన్ ఇయర్స్గా
ఇదే ఫీల్డ్ నుండి ఈ ఎక్స్పీరియన్స్ తోటి.
ఇదే ఫీల్డ్లో ఇదే ఎక్స్పీరియన్స్తో ఎక్సలెంట్ కండిషన్లో మనం ఇచ్చేయటం జరుగుతుంది. అలానే ఎక్స్చేంజ్ కూడా ఉంది. మీ పాత ల్యాప్టాప్ తెచ్చుకుని ఎక్స్చేంజ్ చేసుకుని మీ పాత ల్యాప్టాప్ తెచ్చుకుని సర్వీస్ ఉంది. అలానే అతి తక్కువ కాస్ట్లో విత్ వారంటీతో సహా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలానే మనం ఒక మన దగ్గర ఒక ల్యాప్టాప్ మీరు పర్చేజ్ చేశారనుకోండి, మీ సర్వీసు కోడింగ్ అయిపోయిన తర్వాత ఆ ల్యాప్టాప్ మనమే రిటర్న్ రిటర్న్ పర్చేజ్ చేస్తాము. మీకు ఈ మన స్టోర్కి విజిట్ చేసిన తర్వాత మీ అభిప్రాయాలు మీకు అనుగుణంగా మేము సర్వీస్ చేసిస్తాం,
సో ఒక కస్టమర్ ఇక్కడికి వస్తే ల్యాప్టాప్కి సంబంధించి సర్వీస్ కానీ సేల్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఏదైనా ఏ మోడల్ అయినా వన్ స్టాప్ డెస్టినేషన్. అండ్ వీళ్ళు ఏంటంటే మంచి తక్కువ ధరలో ఎక్కువ సర్వీస్ ఇస్తారు, క్వాలిటీ పరంగా క్వాంటిటీ పరంగా.
ఇస్తాం.